This is G3 News.
కలియుగ వైకుంఠం తిరుమల పవిత్రతను కాపాడేందుకు, పర్యావరణ పరిరక్షణ కోసం టీటీడీ మరో కీలక ముందడుగు వేసింది. నిత్యం పోగుపడే తడి చెత్తను వినియోగించి బయోగ్యాస్ తయారు చేసేందుకు సిద్ధమైంది. దీనికి సంబంధించిన ప్లాంట్ పనులు తుది దశకు చేరుకున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. తిరుమల కాకులమాను తిప్ప వద్ద టీటీడీ ప్రతిష్టాత్మకంగా బయోగ్యాస్ ప్లాంట్ను నిర్మిస్తోంది. సుమారు 2.5 ఎకరాల విస్తీర్ణంలో 13 కోట్ల రూపాయల వ్యయంతో ఈ నిర్మాణం జరుగుతోంది. ప్రస్తుతం పనులు తుది దశకు చేరుకున్నాయి. తిరుమలలో సేకరించిన తడి చెత్తను ఈ ప్లాంట్లో వినియోగించి గ్యాస్ ఉత్పత్తి చేస్తారు. ఈ ప్లాంట్ సామర్థ్యం రోజుకు సుమారు 500 కేజీల ఎల్పీజీ గ్యాస్కు సమానమని అధికారులు చెబుతున్నారు. దీనివల్ల టీటీడీకి ఇంధన ఖర్చు భారీగా తగ్గనుంది. ఈ ప్లాంట్ ద్వారా సంవత్సరానికి సుమారు 1,60,00,000 రూపాయల వరకు ఆదా అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అన్ని పనులు పూర్తి చేసి వచ్చే ఏప్రిల్ నెలలో ఈ ప్లాంట్ను అందుబాటులోకి తెచ్చేందుకు టీటీడీ సన్నాహాలు చేస్తోంది.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.